తన పరిచర్యనప్పుడు ఫిలిప్పి అనేటువంటి పట్టణంలో కూడా ఆ సంఘాన్ని ప్రారంభించడం జరిగింది. అక్కడ వాక్యం బోధించాడు, పరిచర్య స్టార్ట్ చేశాడు. అక్కడ కొంతమంది సంఘముగా ఏర్పాటు చేయబడ్డారు, సంఘముగా కూడారు. వాళ్ళు చక్కగా మంచిగా ప్రార్థనలో పరిచర్యలో ఎదిగిన తర్వాత అక్కడ తిమోతి అనేటువంటి ఒక సహోదరుని, ఒక యవనస్తుడిని పరిచయం ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళాడు, సేవ కోసం వేరే ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ యొక్క ఫిలిప్ అనేటువంటి ఈ సంఘం ఏం చేస్తా ఉన్నారంటే, మరి పౌలు గారు అక్కడ వేరే చోట పరిచర్య నిమిత్తం వెళ్ళారు. ఆ సంఘాల పని మీద, పరిచర్య పని మీద, దేవుడి పని మీద వెళ్ళాడు కనుక ఈ యొక్క తిమోతి గారిని ఏం చేస్తారంటే, అయ్యా పౌలు గారి యొక్క పరిచర్య కోసము, ఆయన అవసరతల కోసము అవసరమైనటువంటి వాటన్నిటిని మీరు తీర్చిరండి అని చెప్పని సంఘం అంతా కలిసి కొంత సహాయాన్ని పోగేసి ఆ యొక్క పౌలు గారి దగ్గరికి పంపించారు తిమోతి గారి ద్వారాగా. తిమోతి గారు పౌలు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు మళ్ళీ తిమోతిని ఫిలిప్పీ పట్టణంలోనికి ఉన్నటువంటి సంఘం దగ్గరికి పంపిస్తా ఈ లెటర్ రాస్తా ఉన్నాడు, ఈ పత్రికను రాసి పంపిస్తా ఉన్నాడు ఫిలిప్పులో ఉన్నటువంటి సంఘానికి. హల్లెలూయా. ఏ సంఘానికి? ఫిలిప్పిలో ఉన్నటువంటి సంఘానికి ఈయన లెటరు తిమోతికి ఇచ్చి పంపిస్తున్నాడు. తిమోతికి ఇచ్చి పంపిస్తూ ఆ లెటర్లో కొన్ని అమూల్యమైనటువంటి విషయాల్ని వ్రాయడం జరిగింది. నిజంగా ఫిలిప్పి పట్టణములో ఉన్నటువంటి సంఘము, అక్కడ ఉన్నటువంటి విశ్వాసులు పరిచర్యలో దేవుని పనిలో ఎంత ప్రయోజనకరముగా ఉన్నారో ఈరోజు మనం కూడా తెలుసుకొని అలాంటి ప్రయోజనకరమైనటువంటి సంఘముగా మార్చబడదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. పౌలు గారు పరిచర్య ప్రారంభించిన తర్వాత సంఘాన్ని చూస్తూ ఉంటారు. సహజంగా సేవకులు ఏం చేస్తారు? సంఘాన్ని గమనిస్తూ ఉంటారు. ఎవరు మంచిగా ప్రార్థన చేయగలుగుతున్నారు, ఎవరు మంచిగా ఎదగలుగుతున్నారు, ఎవరు పరిచర్యలో మంచిగా ఉండగలుగుతున్నారు అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా సంఘాన్ని గురించి పరిశీలన ఉంటుంది. సేవకులు పరిశీలన చేస్తూ ఉంటారు. పడిపోయేది ఎదిగేది అన్నీ అర్థమవుతూనే ఉంటాయి. విశ్వాసం ఎదుగుతున్నారా జారిపోతున్నారా అనేటువంటి సంగతి అన్నీ అర్థమవుతూనే ఉంటాయి. అయితే ఆ యొక్క ఫిలిప్పులో ఉన్నటువంటి సంఘానికి, ఫిలిప్పులో ఉన్నటువంటి విశ్వాసులకు ఈ యొక్క పౌలు గారు పత్రికని, లెటర్ని రాస్తూ ఉన్నాడు. ఒకసారి చూద్దాం, ఆ మాటలు చదవండి. ఫిలిప్పులో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకు అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసులైన పౌలును తిమోతియును శుభమని చెప్పి వ్రాయునది. మన తండ్రి అయిన మన తండ్రి యొక్క దేవుని నుండి ప్రభు యేసు క్రీస్తు నుండి మీకు కృపయు సమాధానమును కలుగునుగాక. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఫిలిప్పులో ఉన్నటువంటి సంఘాన్ని ఒక మూడు విషయాలు తెలియజేస్తా ఉన్నారు. అక్కడంట సకల పరిశుద్ధులు, ఎలా ఎవరంట? సంఘములో ఉన్నటువంటి పరిశుద్ధులు. అందరూ ఉంటారంటే అందరూ ఉండేదానికి అవకాశం ఉండదు. పరిశుద్ధతను కలిగి పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ సేవకుల ద్వారా రక్షణ పొందుకున్నటువంటి వారు సేవకులను వెంబడిస్తూ పరిశుద్ధతను కాపాడుకుంటూ పరిచర్యలో నమ్మకంగా ఉండేవారు అందరూ ఉండరు. సంఘంలో అందరూ ఉండరు. కొంతమంది పడిపోతూ ఉంటారు, కొంతమంది విడిచిపెడతా ఉంటారు, కొంతమంది లోకంలో జారిపోతారు, పాపంలో పడిపోతూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన పర్టికులర్గా ఎవరికి రాస్తున్నట్టే అక్కడ ఉన్నటువంటి సంఘంలో ఎవరున్నారు? అక్కడ పరిశుద్ధులు ఉన్నారు, ప్రార్థన చేసేవారు ఉన్నారు, పరిశుద్ధతను అలవాటు చేసుకొని పరిశుద్ధతను కలిగి జీవించేటువంటి వారు. బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. కూర్చుంటున్నారా? వెళ్తున్నారు?
ఆహా, కూర్చోలే నేనా?
సరే
ఆమె పెట్టుకోవాలి.
సరే, చేస్తా, తాతగారు పెట్టండి, చేపిస్తారు, అలా చేయండి, ఏం కాదు, మంచిగా ఉంటుంది, కంగారు పడాల్సిన పని లేదు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగా. అక్కడ ఫిలిప్పీ యొక్క సంఘములో ఎవరున్నారని చెప్పని పౌలు గారు గుర్తించారు. అమ్మా, సంఘములో పరిశుద్ధులు ఉన్నారు. ఫిలిప్పీ సంఘాన్ని పోలి గనక మనం నడుచుకోవడం మనకు అలవాటైతే మనం కూడా పరిశుద్ధులముగా మార్చబడతాము. సేవకుడు ఎవరికి శుభం కలుగును గాక అని చెప్తున్నాడు. ఇక్కడ అందరికీ శుభమని చెప్పి వ్రాయినది. కృపా సమాధానం ఎవరికి కలుగుద్దని చెప్తున్నాడంటే సంఘములో ఉంటే కాదు, పరిశుద్ధత కలిగి ఉంటే సమాధానం కలుగుద్ది. ఆమేన్, హల్లెలూయా. దేవుని కృప ఎలా దొరుకుద్ది అంటే సంఘములో ఉంటే కాదు. ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి పర్టికులర్గా పేర్లు రాసి మరీ, వివరాలు రాసి మరీ చెప్తా ఉన్నాడు, వీళ్ళకి సమాధానం కలుగుద్ది. దైవజనుడు ఎవరికి సమాధానం కలగాలని కోరుకుంటాడో తెలుసా? ఎవరు కలుగు? ఒకటి, రక్షణ లేని వారు రక్షించబడాలని కోరుకుంటాడు, వాళ్ళని కోరుకుంటాడు. రెండోది, విశ్వాసంలో ఎదుగుతున్న వారు వారి జీవితాలు అద్భుతంగా ఉండాలని చెప్పి కోరుకుంటాడు. కానీ మధ్యలో ఉంటా మధ్యలో ఒక బ్యాచ్ ఉంటారు, ఒక బ్యాచ్ విశ్వాస భ్రష్టులు అంటారు. వాళ్ళు ఏమంటారు? విశ్వాసంలో భ్రష్టత్వంలోనికి పడిపోయేటువంటి వారిని గురించి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పౌలు గారు అంటాడు, ఆ ఇది చాలా దారుణం, చాలా కఠినంగా చెప్తాడు ఆ మాటలు. బైబిల్లో యేసుక్రీస్తు గారి, పౌలు గారు కానీ చాలా కఠినంగా చెప్తారు, చాలా కఠినం. విశ్వాస భ్రష్టులుగా మాత్రం మనం మారకూడదు. విశ్వాస భ్రష్టులుగా మాత్రం మనము పరిశుద్ధతలో రోజు రోజుకి మనం ఎదగాలి. పరిశుద్ధులుగా మనం మార్చబడినప్పుడు దేవుని యొక్క కృప, దేవుని యొక్క సమాధానం మనకు దొరకటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థనలో ఎదుగుతూ, దేవుని సన్నిధిలో ఎదుగుతూ, మనలను మనం కాపాడుకుంటూ, మనలను మనం మనకు మనం చెప్పుకుంటూ, మనలను మనం సరి చేసుకుంటూ పరిశుద్ధత. ఇక్కడ ఎవరికి కృపా సమాధానం కలుగుదని చెప్తున్నాడంటే, చాలా మంది బాప్తిస్మం తీసుకోవడం చాలా మంది తీసుకుంటారు. కానీ ఇప్పటికి నేటికి మీరు గమనించండి, చాలా మంది జీవితాలు శాపగ్రస్తంగానే ఉంటాం మనం చూస్తాం, శాపగ్రస్తంగానే ఉంటాయి. ఎందుకనంటే బాప్తిస్మానికి విలువ ఉండదు జీవితంలో. బాప్తిస్మానికి వాళ్ళు విలువనివ్వరు. ఆత్రపడి తీసుకుంటారు కానీ బాప్తిస్మానికి విలువ ఇవ్వరు, దేవుని సన్నిధికి విలువ ఇవ్వరు, పరిచర్యకి విలువ ఇవ్వరు, సంఘానికి విలువ ఇవ్వరు, మందిరానికి విలువ ఉండదు. ఇప్పుడు సేవకులు ఎలాగైతే పరుగులు తీస్తూ ఉంటారో పరిచర్య కోసం, సంఘం కోసము, అలాగున పరిచర్యలో ఎదగాల్సినటువంటి విశ్వాసులము పరిశుద్ధతను కోల్పోయి దేవునికి దూరం అవుతూ, దేవునికి దూరం అవుతూ సమాధానాన్ని, సంతోషాన్ని చాలా మంది కోల్పోతూ ఉన్నారు. ఇక్కడ పౌలు గారు ఎవరికి సమాధానం కలుగుతుందని చెప్తున్నాడు తెలుసా? ఫిలిప్పులో ఉన్నటువంటి అక్కడంట పరిశుద్ధులు ఉన్నారంట. ఎవరున్నారు? ఫిలిప్పీ సంఘంలో. రెండవది అధ్యక్షులుగా ఉన్నవారు. అధ్యక్షులుగా ఉన్నవారు. ఏంటి ఈ అధ్యక్షత అని చెప్పానంటే, మీకు మన మన రోజు చెప్పినట్టున్నాను నేను. మనము దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు అనేక మందిని నడిపించేటువంటి క్రమంలో మనం ఉంటే మనకు ఆధిక్యత వచ్చింది. అధ్యక్షత అనేటువంటి ఆ ఆధిక్యత మనకు వచ్చింది, నడిపించగలిగినటువంటి కృప మనలో ఉన్నప్పుడు. అనేక మందిని ఏదైనా ఒక సందర్భం, సెమీ క్రిస్మస్ వచ్చింది, అన్యులు కొంతమందిని దేవుని సన్నిధికి నడిపించడం మనకు తెలిసి ఉండాలి. లేదా క్రిస్మస్ వచ్చింది, అన్యులు కొంతమందికి చెప్పి దేవుని సన్నిధికి నడిపించడం మనకు తెలిసి ఉండాలి. లేదా న్యూ ఇయర్ రాబోతా ఉంది, కొంతమందికి మనం దేవుని యొక్క మాటలను చెప్పి ప్రభు సన్నిధికి నడిపించడము. లేదా ఏదైనా ఒక కార్యక్రమం జరుగుతుంది, ఆ కార్యక్రమంలో బాధ్యత కలిగి నిలబడి ఉండటం, సేవకుని దగ్గర నిలబడి ఉండటం, ఆ పనిని బాధ్యత కలిగి జరిగించడం, చేయడం అధ్యక్షత. అధ్యక్షత వాళ్ళకు కూడా సమాధానం కలుగుతుందని చెప్తున్నాడు. ఎవరైతే బాధ్యత కలిగి దేవుని సన్నిధిలో, దేవుని మందిరంలో పరిచర్య చేస్తారో వారికి సమాధానము, కృప, దేవుని యొక్క సమాధానము. మూడోది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిచారకులు. ఎవరంట? పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ పరిచర్య చేసేటువంటి వాళ్ళు. పరిచర్య చేసే వాళ్ళకి మాత్రమే ఫలం దొరుకుతుంది. పరిచర్య చేసిన చేయని వాళ్ళకి ఏ ఫలం దొరకదు. మా వినండి, ఇది మాత్రం కన్ఫామ్. దేవుని సన్నిధిలో క్రియ లేని విశ్వాసం చచ్చిన దాంతో సమానం అని బైబిల్లో రాసింది. క్రియలు లేని విశ్వాసం మృతము. ఏమంట? పని చేయకపోతే, పరిచర్య చేయలేకపోతే మన విశ్వాసం బ్రతికున్నది బ్రతికున్నట్టుగా లెక్కలోకి రాదు. పరిచర్య అనేది ఏ పనైనా సరే, ఏ ఎక్కడైనా సరే, మందిరములో, సంఘములో.
సువార్త వ్యాపకములో, మీటింగుల్లో పరిచర్య అనేది చాలా అంటే చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే వాళ్ళకి కృప సమాధానం దొరుకుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఎవరైతే పరిచర్యలో నమ్మకంగా ఈరోజు పనిచేసినప్పుడు మనకు పెద్దగా ఏం అర్థం కాదు. దేవుని సన్నిధిలో పరిచర్య చేసినప్పుడు మనకు పెద్దగా అర్థం కాదు, కానీ దాని ఫలం పొందుకున్న రోజున మనకు తెలుస్తుంది. దాని ఫలం మనకు దొరికిన రోజున అప్పుడు అర్థమైంది, ఆహా నేను దేవుని సన్నిధిలో ఇలాగ ఉండబట్టే కదా నాకు ఈ ఆశీర్వాదం దొరికిందని చెప్పని అప్పుడు గుర్తించగలుగుతాం మనం. ఇప్పుడు ఒక్కోసారి విసుగు పుట్టవచ్చు, ఒక్కోసారి ఇబ్బందిగా ఉండొచ్చు, ఒక్కోసారి కష్టంగా ఆకలితో ఉండొచ్చు, ఎండగా ఉండొచ్చు. కానీ దాని ఫలం ఎప్పుడు అర్థమైంది తెలుసా మనకి? పరిచర్య చేసే దాని యొక్క ఫలం ఎప్పుడైతే అర్థమైంది తెలుసా? ఆ ఫలాన్ని మనం పొందుకున్నప్పుడు అప్పుడు మనకు అర్థమైంది, నిజమే నేను పరిచర్య చేశాను కాబట్టి నాకు దేవుడి యొక్క ఫలాన్ని ఇచ్చాడు అని మనకు అర్థమైంది. ఇక్కడ దేవుడు ఇక్కడ సేవకుడి ద్వారా ఏం మాట్లాడుతున్నాడంటే, మన జీవితంలో కృప, దేవుని యొక్క సమాధానం మనకు దొరకాలంటే పరిచారకులుగా మనం సంఘంలో ఉండాలి. ఫిలిప్పీ సంఘంలో పరిచారకులు ఉన్నారు. ఎవరున్నారు? నమ్మకమైనటువంటి పరిచారకులు ఉన్నారు. ఫిలిప్పీ సంఘంలో అధ్యక్షులు ఉన్నారు. నమ్మకంగా ఒక పని మీద బాధ్యతను కలిగి నిలబడి చేసేవారు, చేపించేవారు అధ్యక్షులుగా ఉన్నారు. ఫిలిప్పీ సంఘంలో పరిశుద్ధులు ఉన్నారు. ఎవరున్నారు? పరిశుద్ధులు ఉన్నారు. పరిశుద్ధతను కలిగి జీవించడానికి తమను తాము సిద్ధపరుచుకొని, తాముకు తాము చెప్పుకొని, ఆ ఏదైనా ఏ విషయంలోనైనా సరే, ఏ విషయంలోనైనా నోరి నోటిని కంట్రోల్లో పెట్టుకుంటూ పడి అవిధేయులుగా ప్రవర్తించాల్సి వచ్చిన తమ జీవితాన్ని కంట్రోల్ చేసుకు పరిశుద్ధతను కాపాడుకోవడం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే అది అది మన జీవితంలో ఉంటేనే దేవుని సమాధానం మనకు దొరుకుద్ది. అది మన జీవితంలో దేవుని సమాధానం మనకి దొరుకుద్ది. దేవుని ఒకవేళ మన జీవితంలో కనుక లేకపోతే ఇక మన గతి ఎవడు కూడా ఆలకించడానికి అవకాశం ఉండదు. ఎవరు కూడా ఎవడును ఆర్పివేయలేనటువంటి అగ్ని మనుషుల జీవితాల్లోకి వచ్చిందని వాక్యం చెప్తుంది. ఎవ్వరు ఆర్పివేయలేనట్టు దాన్ని. ఎవరు ఆర్పి డాక్టర్ల వల్ల కాదు, నాయకుల వల్ల కాదు, ఉన్న డబ్బుల వల్ల కాదు, బంధువుల వల్ల కాదు, ఎవరు కూడా ఆర్పివేయలేనటువంటి అగ్ని మన జీవితంలోనికి వచ్చి పడుతుంది, వచ్చి పడుతుంది. మన జీవితంలో పరిచర్య విధానం అనేది కనుక మన జీవితంలో ఒకవేళ లేకపోతే, పరిచర్య విధానం అనేది కనుక ఒకవేళ మన బ్రతుకుల్లో లేకపోతే, మన కుటుంబంలో లేకపోతే, ఊరిక సొల్లు మాటలు చెప్పుకుంటా సొల్లు కబుర్లు చెప్పుకుంటా కనుక కూర్చుంటే, నాకు తెలిసిన ఒక కుటుంబం ఉన్నది, యమా ముచ్చట చెప్పేవాళ్ళు వచ్చిపోయే వాళ్ళకి అందరికీ కొట్టు ఒకటి ఉండేది. మేము పిల్లలప్పుడు.
కొట్టుండేది. కూర్చొని వచ్చేవాళ్ళకి పోయేవాళ్ళకి అందరికి ముచ్చట్లు చెప్తా ఉండేవాడు. బాగా భలే నవ్విచ్చేవాడు ఆయనైతే, భలేగా నవ్విచ్చేవాడు. ఆమె కూడా ఏమో ముచ్చట్లు చెప్పేది, భలే జోకులు వేసేది, భలేగా జోకులు వేసేది. కానీ ఆ జీవితము ఎంత పరిచర్య లేదు, పరిచర్య అనేది లేదు కుటుంబంలో. దేవుని పరిచర్య అనేది కుటుంబంలో లేదు. మాకు అంతా తెలుసు, మాకు అన్నీ తెలుసు అని అనుకుంటా వచ్చే పోయే వాళ్ళకి సొల్లు ముచ్చట్లు చెప్పుకుంటా నవ్వించుకుంటా కూర్చుంటే జీవితం ఎంత దారుణంగా పతనమైందని చెప్పండి. మాటల్లో వర్ణించ కూడా ఏడుపు వచ్చుద్ది, మాటల్లో చెప్పినా కూడా ఏడుపు వచ్చుద్ది. ఆమె ఆమె ఆమెను చూస్తే ఆయన ఆయనేమో నలభై సంవత్సరాల వయసులో ఆయన చనిపోయాడు. ఆమెకు పక్షవాతం వచ్చింది. కొడుకు చిన్నవాడు, ఇరవై ఐదేళ్ళు, ఇరవై మూడు ఏళ్ళు, ఇరవై నాలుగు ఏళ్లకు పెళ్లి చేశారు. పిల్లలు కూడా లేరు, ఏడు నాలుగైదేళ్ళు పిల్లలు లేరు. వాడికి ఎందుకు ఏం జరిగిందో తెలియదు. వాడు బీడీలు సారా తాగుతూ ఉంటాడు. సడన్గా చనిపోయారు వాడు, సడన్గా చనిపోయాడు. పెద్దోడి పరిస్థితి చూస్తేనే, పెద్ద కొడుకు పరిస్థితి చూస్తేనేమో ఈరోజు తాగి రోడ్ల మీద డొల్లాడుతూ ఉన్నాడు. ప్రతిరోజు సాయంత్రం చూస్తే ఒంటి మీద చొక్కా లేకుండా రోడ్ల మీద పండుకొని కనిపిస్తూ ఉంటాడు. కుటుంబం అంతా చిందరవందరైపోయింది. ఆమె పక్షవాతంతో ఒక ముద్ద వండి పెట్టినా కూడా తినేవాడు లేడు. దాన్ని ఉన్నవాడు కూడా తినే పరిస్థితి లేదన్నమాట. ఎంత దారుణంగా అయిపోయిందని చెప్పండి. అంటే ఇక దీన్ని ఎవరు బాగు చేయడానికి అవకాశం లేనంత అగ్ని మన జీవితంలోకి ఎలా వచ్చిందో తెలుసా? అవిధేయమైనటువంటి క్రియలు మన జీవితంలో మనం కలిగి ఉన్నప్పుడు ఇక ఎవడు ఆదుకు ఆదుకునే దానికి, ఆదరించేదానికి, ఒడ్డును పడేసేదానికి కూడా అవకాశం దొరకదు. ఇంకా అవకాశము దొరకదు. ఎందుకో తెలుసా? దేవుని సన్నిధిలో పరిశుద్ధమైన జీవితాన్ని నువ్వు జీవించగలిగితే నీకు సమాధానం దొరుకుద్ది. అధ్యక్షుడుగా నువ్వు ఉండి బాధ్యత కలిగి దేవుని మందిరంలో నువ్వు నమ్మకంగా పరిచర్య జరిగిస్తా ఉంటే నీకు సమాధానం దొరుకుద్ది. నమ్మకంగా పరిచర్య చేసేటువంటి యవనస్తుడు లాగానో యవనస్తురాలు లాగానో నువ్వు ఉంటే నీకు దేవుడు మేలు చేస్తాడు. దేవుడు మేలు చేస్తాడు. ఫిలిప్పీ సంఘములో ఈ మూడు కేటగిరీల వాళ్ళు ఉన్నారు. అందుకే చక్కగా లెటర్ రాస్తా ఉన్నాడు. ఇంకా చాలా విషయాలు చెప్తాడు ఆయన, ఇంకా చాలా విషయాలు చెప్తాడు. ఒకసారి చూడండి మూడో వచనం నుంచి. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారై ఉండుట చూసి, హల్లెలూయా హల్లెలూయా. ఇక్కడ చూడండి, వాళ్ళతో అంటాడు, మొదటి దినము నుండి ఎక్కడ నుంచి సంఘాన్ని నడిపించడం ప్రారంభించింది మొదలుకొని అప్పుడు ఈ లెటర్ రాసేంత వరకు కూడా వాళ్ళంట సేవకుడితో పాటు పరిచర్యలో పాలిభాగస్తులై ఉన్నారంట. అంటే సేవకుడు ఎంత సేవ చేస్తే ఫిలిప్పీ సంఘం అంత సేవ చేస్తున్నారు. సేవకుడు ఎంత పరిచర్య చేస్తే ఫిలిప్పీ సంఘం అంత పరిచర్య చేస్తున్నారు. అంత పరిచర్య అంటే ఆదివారం కాసేపు వచ్చి కూర్చొని దులుపుకొని వెళ్ళేటువంటి విశ్వాసులు కాదు వాళ్ళు.
ఆదివారం వచ్చి కొద్దిసేపు కూర్చొని వెళ్ళి, అయ్యా ఈరోజు ఎక్కడైనా పరిచర్య ఉందా, ఈరోజు ఎక్కడన్నా దేవుని సన్నిధి ఉన్నదా, ఈరోజు ఏమైనా పని ఉన్నదా, ఏమైనా పరిచర్య ఉన్నదా, పాలి భాగస్తులను. సేవకుడు ఎలాగైతే పరిగెత్తుతా ఉన్నాడో ఈ ఫిలిప్పిలో ఉన్నటువంటి సంఘము కూడా అంట దైవజనుడితో పాటు సేవకుడితో పాటు సువార్త పని విషయంలో, ఏ విషయంలో? సువార్త విషయంలో. అంటే ఏ ఊరు వెళ్తే ఆ ఊర్లో ఫిలిప్పి సంఘం ఉండేది. ఫిలిప్పులో ఉన్నటువంటి సంఘము సేవకుడు ఏ ఊరు వెళ్ళి వాక్యం బోధిస్తే ఆ ఊర్లో ఈ సంఘం కూడా ఉండేది ఆయనకి సహకారంగా. అక్కడ ఎవరైనా వాదిస్తున్నారు అనుకోండి, అది కూడా రాసి ఉండదు అక్కడ. మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసు క్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. హల్లెలూయా. అలాంటి సత్క్రియ యేసయ్యే ప్రారంభించాలి. యేసయ్య మన జీవితంలో ఉంటే ఉంటే మనం ఏం చేస్తాం తెలుసా? సేవకుడితో పాటు పరిచర్య చేస్తాం. ఎవరితో పాటు? మంద మళ్ళీ ప్రత్యేకంగా ఉండదు, మంది మంద మనకే అన్నట్టుగా ఉండదు అనమాట. సేవకుడు ఎంత పరిచర్య అయితే చేస్తాడో నిజమైనటువంటి విశ్వాసం, యేసు క్రీస్తు చేత ప్రత్యేకించబడిన వారు, యేసు క్రీస్తు ఈ కార్యం జరిగించింది యేసు క్రీస్తు అని రాసింది అక్కడ. ఈ కార్యం జరిగించింది దేవుడే, ఆయన ఇది యేసు క్రీస్తు రా. సేవకుడు పరిచర్యకు వెళ్తా ఉంటే మనం ఇంటి దగ్గర కూర్చున్నామంటే మన మనలో దేవుడి కార్యం జరుగుతున్నట్టుగా కాదు, మనలో దేవుని కార్యం జరుగుతున్నట్లు కానే కాదు. మనం మన పనులను గురించి ఆలోచిస్తే దేవుని కార్యం మన జీవితాలు నెరవేరుస్తున్నట్టు కాదు. రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక మాట మాట చూడండి. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ ఆ యేసుక్రీస్తు కార్యములను చూడాలంట. ఎవరి కార్యాలు? యేసుక్రీస్తు కార్యాలు. అందరూ తమ సొంత కార్యాలను చూసుకుంటున్నారు, సొంత పనులను చూసుకుంటున్నారు, సొంత ఆలోచనలు చేస్తా ఉన్నారు. కానీ మరి దేవుని కార్యం గురించి ఏంటి? దేవుని పరిస్థితి. రోజు సేవకులు ఎక్కడికి వెళ్తున్నారు, అక్కడ నేను వెళ్ళగలనా లేదా, ఆ పరిచయం నేను పాగా పాలిభాగస్తులు ఉండ అది చేస్తేనే దీవెన తల్లి. అది చేస్తేనే, అది చేయనటువంటి వాళ్ళు ఇక నేను దానికి ఏమి చెప్పలేను నేను. అది జీవితంలో లేనటువంటి మనుషులు ఎలాంటి ఆశీర్వాదాన్ని పొందుకోవడం అనేది అసాధ్యము. అసలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఈబుర్లాడుతూనే ఉంటుంది అట. ఆ పరిస్థితి ఎలా ఉంటుంది? ఈబుర్లాడుతూ ఉంటుంది. నమ్మకమైన పరిచర్య చేయగలగాలి తల్లి, నమ్మకమైనటువంటి విశ్వాసులుగా మారాలి. ఫిలిప్పిలో ఉన్నటువంటి సంఘం ఆయన చెప్తున్నాడు, నేను మీ దగ్గర పరిచర్య మొదలుపెట్టిన నాటి నుంచి ఈ రోజు వరకు, నేటి వరకు నా సువార్త విషయంలో, నేను చేసే సువార్త పని విషయంలో మీరు నాతో కూడా పాలిభాగస్తులై ఉన్నారు. అంటే ఎంతో పాటు సమానమైనటువంటి పరిచర్య వాళ్ళు చేస్తున్నారో. ఎక్కడో దూరంగా ఉన్నటువంటి సేవకుడు ఫిలిప్పిలో ఉన్నటువంటి సంఘానికి లెటర్ రాస్తున్నాడు.
ఆయన సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళినా కూడా వాళ్ళు విడిచిపెట్ట వాళ్ళు విడిచిపెట్టలేదు. అక్కడ వేరే దై వేరే పరిచయం, వేరే సేవకుడిని పెట్టి వెళ్ళినా కూడా ప్రారంభించినటువంటి సేవకుణ్ణి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు విడిచిపెట్టలేదు. ఆ సేవలో వీళ్ళు కూడా పాలిభాగస్తులుగా ఉన్నారు, వీళ్ళు కూడా పాలిభాగస్తులుగా ఉన్నారు. చూడు, తర్వాత అంటూ ఉన్నాడు, ఆ కనుక మీ అందరి నిమిత్తం నేను చేయు ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను చెల్లిస్తున్నాను. విశ్వాసులతో కలిసి ఉంటారు. విశ్వాసంలో ఎదిగిన వాళ్ళు విశ్వాసంలో భ్రష్టత్వంలోకి పడిపోతే మన స్థితులన్నీ కూడా దిగజారిపోతాయి, దేవునికి దూరంగా దిగజారిపోతాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా ఇలాగా సంఘంలోకి పరిచర్యలోకి వచ్చి చాలా మంది దిగజారిపోయినటువంటి కుటుంబాలు చాలా చూశారు. చాలా మంది వెళ్తుంటారుగా సహజంగా పరిచర్యలో. కొత్తలో అయితే చాలా బాధపడిపోయేవాళ్ళు. పాస్టర్ గారు మేము చాలా అంటే గుండెలు తరుక్కుపోయేంత బాధపడేటువంటి వాళ్ళు. ఇక ఇప్పుడు చూడగా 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 అలవాటు అయిపోయింది, చూడగా చూడగా అలవాటు అయిపోయింది. అంటే ఇక మాకు కూడా దేవుడు నేర్పిస్తా వచ్చాడు. మరి బాబు అందరూ అంటే ఒక గొర్రె చెప్పాడు, నేను ఇస్తాను నీకు, ఇచ్చేంత వరకు నేను ఆశించి తీసుకొస్తాను, వచ్చిన వచ్చిన వచ్చినటువంటి వాళ్ళు నీ దగ్గర ఉంటారు ఉంటారు. ఇక్కడ పౌలు గారి విషయంలో కూడా దేవుడు దాన్నే చెప్తా ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు, మీరు చేసినటువంటి ఈ పరిచర్యను బట్టి నేను చేసే ప్రార్థనలు ఎప్పుడు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఎప్పుడు నేను మిమ్మల్ని సేవకుడు జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయాలన్నా కూడా మనం పరిచర్యలో ఉండటం చాలా ప్రాముఖ్యము. మనం పరిచర్య ఉండటము చాలా ప్రాముఖ్యము. ఆ పరిచర్య విధానం అనేది సేవకులతో సమానమైనటువంటి, నువ్వు వస్తే నీకు ఫోన్ వచ్చింది, రానుడికి ఏం ఫోన్ వచ్చింది? రానుడికి ఏం చూస్తుంది? ఫోన్ ఏం చూస్తుంది? పనికి వస్తాం అనుకుంటే కదా, పనికి రానటువంటి దాన్ని ఎంతకాలం ఇప్పుడు తెగిపోయింది, చెప్పు తెగిపోయింది, ఎంతకాలం ఈడ్చుకుని ఎంత ఎన్ని రోజులు రోజు తెగిపోయింది, చెప్పు తెగిపోయింది, దాన్ని వేసుకొని గ్రౌండ్లో కూడా దాన్ని వేసుకొని సెమీ క్రిస్మస్ రోజే అనుకుంటా. ఇంకా ఆ రోజు అప్పుడప్పుడు వెళ్ళి అప్పుడప్పుడు వెళ్ళి వెళ్ళాల్సి వచ్చింది. అది ఒక్కసారి ఉన్నాయి, అప్పుడప్పుడు వెళ్ళి కుట్టించుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే పని కాల, నడవడానికి అవకాశం లేదు. ఒకటి ఒకవైపు పట్టి విడిపోయింది, దాన్ని వేసుకున్నట్టు అది తిరిగిపోతుంది, గుండ్రంగా తిరుగుతుంది. అది ముందు అర్జెంట్ దాని పని కోసం ఈడ్చుకొని వెళ్ళటం అయ్యే పని కాదు. పరిచర్య అనేది ఈడ్చుకొని వెళ్ళేది కాదు. ఇష్టపూర్వకముగా వచ్చి వరుసలో నిలబడేది, ఇష్టపూర్వకముగా వచ్చి సేవలో నిలబడేది దేవుని యొక్క పని, దేవుని యొక్క పరిచర్య. ఈడ్చుకొని వెళ్ళేది కాదు. మీకు అర్థం కావటం కోసం, పరిచర్య విలువ అర్థం కావటం కోసం మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. ఒక దైవజనుడు ఉన్నాడు. ఒక దైవజనుడు చాలా సంవత్సరాలు ఒక సంఘంలో గొప్ప పరిచర్య చేశాడు. గొప్ప పరిచర్య. అంతేకాదు, ఆయన అనేకమైనటువంటి ప్రాంతాలకు వెళ్ళి సువార్తలు చేస్తూ ఉండేటువంటి వాడు. తనకు ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు చెప్తా ఉండేవాడు అంట, నానా నువ్వు కూడా పరిచర్య చేయాలి.
రా అని చెప్పానంటే ఆ కొడుకు అనేవాడంట, నాన్న లేదు నాన్న, నువ్వు పరిచర్య చేయి, నేను నీకు ఎంతైనా సహకరిస్తాను, నేను మాత్రం ఉద్యోగం చేసుకుంటాను నాన్న అని చెప్పని ఆ అబ్బాయి వెళ్ళి సిటీలోకి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటా ఉన్నాడు. ఈ తండ్రి ప్రార్థన చేస్తూనే ఉన్నాడు, కొడుకు కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. అయ్యా వీలైతే సేవకు పంపించు, సేవకు పంపించు చెప్పని ప్రార్థన చేస్తున్నాడు. ఆ అబ్బాయి ఏమో లేదు నాన్న, నేను ప్రార్థన చేసుకుంటున్నాను, మంచిగా ఇక్కడ కూడా మందిరానికి వెళ్తున్నాను, నేను సేవకు మాత్రం నా వల్ల కాదు, నేను ఉద్యోగం చేసుకుంటాను నాన్న అని చెప్పానంటే సరే ఈ తండ్రి ఇలాగ చెప్తూనే ఉన్నాడు. సంవత్సరాలు గడిచిపోయినాయి, సంవత్సరాలు కొడుకు పెళ్ళి అయిపోయింది, పిల్లలు, ఆయన సిటీలో సెటిల్ అయిపోయాడు. ఈ తండ్రి పెద్దవాడు, ముసలివాడు అయిపోయాడు, వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయాడు. వృద్ధుడైన తర్వాత సేవకి ఎటు వెళ్ళలేకపోతున్నాడు, పరిచర్యకు వెళ్ళలేకపోతా ఉన్నాడు. పరిచర్యకు వెళ్ళలేకపోతూ ఉంటే తన కొడుకు దగ్గరికి వెళ్ళాడు, సిటీలో ఉన్న కొడుకు దగ్గరికి వెళ్ళాడు. కొడుకు దగ్గరికి వెళ్ళి, నానా అరే నువ్వు సేవ చేయాలరా, నేను చేయలేకపోతున్నాను, నేను బయటికి ఎటు వెళ్ళి సువార్తను ప్రకటించలేకపోతున్నాను, సంఘాన్ని నేను నడిపించలేకపోతున్నాను, నువ్వు సేవ చేయాలి నానా అని చెప్పారంటే కొడుకు అన్నాడంట, నాన్న లేదు నాన్న, నా వల్ల కాదు, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, నువ్వు ఎవరినైనా పరిచర్యకి పెట్టుకో, ఎవరినైనా పెట్టుకో పరిచర్యకి, నేను ఏదైనా కావాలంటే నేను సపోర్ట్ చేయగలుగుతాను, ఏదైనా సహాయం చేయగలుగుతాను, దయచేసి నేను సేవ చేయలేను నానా అని చెప్పని తండ్రితో చెప్పాడు. తండ్రితో చెప్తే సరే వెళ్ళాడు. సరే పూట ఉంది, మంచిగా ఫ్లాట్ ఉంది, ఒక ఒక రూమ్ ఇచ్చాడు. తండ్రి పడుకున్నాడు. తండ్రి పడుకొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. తలుపు కొంచెం ఇట్లా దగ్గరికి వేసుకొని కూర్చొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈ కొడుక్కి పడుకున్నాడు, నిద్రపోయాడు. మెలకు వచ్చి లేచి కొంచెం మంచిలు తాగుదామని చెప్పని లేచి వచ్చి మంచిలు తాగుతూ ఉండేసరికి తండ్రి గదిలోంచి ఏడుపు వినిపిస్తా ఉందంట. వచ్చి ఏడుపు వినిపిస్తా ఉంది. ఏడుపు వినిపిస్తా ఉంటే కూర్చొని ఆ మంచం మీద నుంచి దిగి కూర్చొని ఏడుస్తా ఉన్నాడు, పెద్ద పెద్దగా ఏడుస్తా ఉన్నాడు. ప్రభువా ప్రభువా క్షమించయ్యా, ప్రభువా క్షమించయ్యా, ప్రభువా సహాయం చేయ్యా అని చెప్పని ఏడుస్తా ఉన్నాడు. ఈ కొడుకు మంచిలు తాగుతా వెళ్ళి నానా ఇక్కడికి వచ్చి కూడా వెళ్ళి పిలిచాడు, నానా అని చెప్పనేసరికి ఇట్లా ఆపి చూస్తా ఉన్నాడు. చూస్తా ఉండేసరికి, నానా ఇక్కడికి వచ్చావు కదా, ప్రశాంతంగా పడుకోవచ్చు కదా, మధ్యరాత్రి అవుతుంది, ఇప్పుడు ఎందుకు నువ్వు ప్రార్థన చేస్తా ఉన్నావు, ఇప్పుడు ఎందుకు? రే నేను పడుకుందామని ప్రార్థన చేసుకుని పడుకున్నాను రా, అయితే నేను పడుకున్నప్పుడు దేవుడు నాకు ఒక ఒక దర్శనాన్ని చూపించాడు, ఒక కలను చూపిస్తా ఉన్నాడు. అదేమంటే సైనికులు ఆయుధాలు పట్టుకొని యుద్ధానికి నిలబడ్డట్టుగా సైనికులు అందరూ వరుసగా నిలబడి ఉన్నారంట. సైనికులు అందరూ వరుసగా నిలబడి ఉన్నారు. అక్కడ నేను నిలబడాల్సినటువంటి ప్లేసు ఖాళీగా ఉంది. నేను నిలబడాల్సినటువంటి ప్లేసు ఖాళీగా ఉంది. అక్కడ నేనే ఉండాలి వాస్తవానికి. కానీ అది నా వయసు సహకరించక నేను ఆ సైనికుడికి నేను పనికి రాక ఆ ప్లేస్ ఖాళీ అయిపోయింది. ఆ ప్లేస్ ఖాళీ అయిపోయింది. ఆ ప్లేస్ ఖాళీగా ఉందని చెప్పని చేస్తున్నాను అని చెప్పని మళ్ళీ కూర్చొని ప్రార్థన చేస్తాం. లేదా నా కూర్చో మంచం మీద కూర్చోమంటే మంచం మీద కూర్చొని మీద కూడా మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. వృద్ధాప్యంలో ప్రార్థన చేస్తూ ఉంటే, నానా మీరు సరే ప్రార్థన ఎట్లాగా చేస్తారు సార్, కొంచెం చేసుకుని పడుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళాడు. గదిలోకి వెళ్తే ఈయన పడుకుంటే ఇప్పుడు ఈయనకు నిద్ర పట్టట్లేదు. ఆలోచన వస్తా ఉన్నా, ఆలోచన ఏమని తెలుసా, దేవుడు ఈయనకు చూపిస్తా ఉన్నాడు. ఇప్పుడు తండ్రికి ఏదైతే చూపించాడో ఆ సైన్య సమూహాన్ని చూపిస్తా ఉన్నాడు, ఆ సైనికులను చూపిస్తా ఉన్నాడు. ఒక స్థలం, అదే తన తండ్రి ఉన్నటువంటి స్థలం ఖాళీగా కనపడతా ఉంది, ఖాళీగా కనపడుతుంది. ఈ స్థలాన్ని భర్తీ చేసేవాళ్ళు ఎవరు? సేవలో, దేవుని కోత విషయంలో, దేవుని పరిచర్య విషయంలో ఈ ఈ ఖాళీ స్థలాన్ని భర్తీ చేసేవాళ్ళు ఎవరు అనేటువంటి ఒక స్వరం వినిపిస్తా ఉంది, వినిపిస్తా ఉంది. ఎవరు వెళ్తారు అక్కడికి? అది తన తండ్రి ప్లేస్, అది ఎవరు వెళ్తారు? ఎవరి ప్లేసులు వాళ్ళకు ఉన్నాయి. ఈ ప్లేస్ ఒక్కటే ఖాళీగా ఉంది. ఆయనకి స్వరం వినిపిస్తా ఉంది, స్వరం వినిపిస్తా ఉంది. దిగ్గులు లేచి కూర్చొని, దిగ్గులు లేచి కూర్చొని అక్కడ ఏడుపు ఆగిపోయింది, ఇక్కడ ఏడుపు స్టార్ట్ అయిందంట. ఇక్కడ కొడుకు ఏడుపు స్టార్ట్ చేసి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఆ స్థలంలోనికి నేను వెళ్తానయ్యా, ఆ స్థలంలోనికి నేను వెళ్తానయ్యా అని చెప్పని కన్నీళ్లు గార్చి కేకలు పెట్టి ఏడ్చి ప్రార్థన చేస్తుంటే ఇక్కడ ఈయన ప్రార్థన చేస్తే స్టార్ట్ చేసిన మరుక్షణము అక్కడ తండ్రికి నిద్ర పట్టింది. పడుకొని.